Hi, welcome back to my channel. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు కథ అనుకోని పరిణయం నలభై మూడో భాగాన్ని వినేద్దాం. కౌసల్య సిరికి చెప్పేసి వెళ్ళిపోతుంది. సిరి కూడా చాలా సంతోషిస్తుంది. వెంటనే సాత్వికకి ఫోన్ చేసి కంగ్రాట్స్ చెప్తుంది. సాత్విక సిగ్గుపడుతూ, వదిన మనిద్దరికీ మూడు నెలలు మాత్రమే తేడా అంటుంది. కాసేపు సాత్విక సిరి ఇద్దరు మాట్లాడుకుని ఫోన్ పెట్టేస్తారు. శ్రీ వచ్చి శ్రీమన్తో ఆడుకుంటూ ఉంటాడు. శ్రీమన్ శ్రీతో ఆడుకున్న సిరినే గమనిస్తూ ఉంటాడు. సిరి జ్యూస్ ఏమైనా ఇవ్వనా అని అడుగుతాడు. శ్రీ, మీ డాడీతో చెప్పు నాకేం వద్దని. డాడీ విన్నానులే మమ్మీ, లంచ్ చేసి చాలాసేపు అయింది, మర్యాదగా జ్యూస్ ఇస్తాను తీసుకో అంటాడు. శ్రీ, ఎన్నిసార్లు చెప్పాలి వద్దన్నాను కదా, నన్ను విసిగించొద్దు. డాడీ ఎందుకు మమ్మీని విసిగిస్తున్నారు? నేను మమ్మీని విసిగించట్లేదు, మమ్మీ కడుపులో ఉన్న ఏంజల్కి జ్యూస్ ఇస్తున్నాను. చెల్లికి ఇస్తున్నావా డాడీ? చెల్లి తాగాల్సిందే. మమ్మీ జ్యూస్ తాగు, నీకు కాదు చెల్లికి అంటాడు శ్రీ. చెల్లెలు ఇప్పుడే అన్నం తిన్నది, మళ్ళీ జ్యూస్ పట్టదు, ఇలా నన్ను విసిగిస్తే నేను గదిలోకి వెళ్ళి పడుకుంటాను అంటుంది. పడుకోమని శ్రీ పడుకోమని శ్రీ, మనం కూడా వెళ్ళి పడుకుందాం. సిరి శ్రీమన్ కోపంగా చూస్తూ ఉంటుంది. శ్రీ నవ్వుతూ సిరి దగ్గరికి వస్తాడు. సిరి దగ్గరకు వచ్చి తన చేయి పట్టుకుని దగ్గరకు తీసుకుని, ఎందుకు నన్ను దూరం పెడుతున్నావు? ప్రతి దానికి ఆలోచిస్తే మీ ఆరోగ్యం ఎలా ఉంటుంది చెప్పు. శ్రీకి త్రీ ఇయర్స్ వచ్చాయి, స్కూల్లో వేయాలి కదా, నేను అదే ఆలోచిస్తున్నాను అంటాడు శ్రీమన్. అవసరం లేదు, శ్రీ గురించి మీరేం ఆలోచించద్దు. నేను డెలివరీ అయ్యాక శ్రీ నేను ఒక దగ్గరే ఉంటాం. స్కూల్లో వేస్తే స్కూల్ నుంచే ఆ వినిత ఎత్తుకుని వెళ్ళిపోతుంది, నాకు తెలుసు, తర్వాత మీరందరూ ఒకటే అంటుంది. ఏం మాట్లాడుతున్నావు? ఈ టైంలో నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడాల్సి మాట్లాడాల్సిందేనా? తను ఎందుకు తీసుకెళ్తుంది? ఆ మైండ్తో ఎందుకుంటున్నావు నువ్వు? నీ మైండ్లో నుంచి అవి తీసేసేయ్, ఈ టైంలో మంచిది కాదు. శ్రీమన్, నేను ఇప్పటి వరకు వినిత ఎన్ని మాట్లాడినా ఓర్చుకున్నాను. ఎప్పుడైతే నేను తల్లిని కాదని చెప్పించిందో అప్పటి నుంచి నేను ఎవరిని నమ్మను, నిన్ను కూడా నమ్మను. నా కొడుకు నా నుంచి దూరం చేస్తే మాత్రం మీ అందరికీ దూరంగా వెళ్ళిపోతాను అంటుంది. శ్రీమన్ సిరిని తన గుండెలకి హత్తుకుని, ఎందుకు నన్ను వదిలిపెట్టి వెళ్తావా? నేను ఎప్పుడు నీ చెయ్యి అసలే వదలను. నేను ఒకసారి చేసిన తప్పు ఇంకొకసారి చేయను. మన నలుగురం ఒక్కటే, డెలివరీ కాగానే యూఎస్కి వెళ్ళిపోదాం అంటాడు. సేపు శ్రీమన్ గుండెల్లో ఒదిగిపోతుంది సిరి. తర్వాత మెల్లగా పక్కకు జరిగి, యూఎస్ అంటే గుర్తుకొచ్చింది, సారికకు పెళ్లి చేసేది ఏమైనా ఉందా లేదా? తను అలా ఒంటరిగా ఉంటుంది, అందరూ పెళ్ళిళ్ళు అయిపోయాయి, తన గురించి కొంచెం ఆలోచించండి అంటుంది. ఆలోచిస్తున్నాను, కానీ తన మనసుకు నచ్చిన వాడితో చేయాలని ఇన్ని రోజులు వెయిట్ చేశాను. ఇక్కడ నీ డెలివరీ అయ్యే వరకు నాకు కదిలేటట్టు ఉండదు. వినీత ప్రాబ్లం సాల్వ్ కావాలి, అప్పుడే సారిక పెళ్లి గురించి ఆలోచిస్తాను. ఒకసారి ఫోన్లో మాట్లాడరా సారికతోటి అంటుంది సిరి. టూ డేస్కి ఒకసారి మాట్లాడుతుంది, కంపెనీ విషయం మాట్లాడి పెట్టేస్తుంది అంతే. పర్సనల్గా ఏ విషయాలు అడగట్లేదు, నేను అడగట్లేదు. అలా మాట్లాడుకుంటూనే సిరితో జ్యూస్ తాగిస్తాడు శ్రీమన్. మళ్ళీ మెడిసిన్ ఇచ్చేసి మెల్లగా తన రెండు చేతులతో ఎత్తుకుని బెడ్ మీద పడుకోబెట్టి, నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో సిరి అని చెప్తాడు. సిరి అలాగే పడుకుంటుంది. శ్రీమన్ శ్రీ దగ్గరకు వచ్చి కాసేపు ఆడిస్తూ శ్రీని కూడా పడుకోబెడతాడు. సోఫాలో కూర్చుని తన ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటాడు శ్రీమన్. కౌసల్య సాత్విక దగ్గరికి వెళ్ళి కారులో హాస్పిటల్కి తీసుకెళ్తుంది.
హాస్పిటల్కి వెళ్ళాక సాత్వికకి అన్ని టెస్టులు చేయించి పర్వాలేదు బాగానే ఉంది, కానీ చాలా రెస్ట్ అవసరం, చాలా నీరసంగా ఉందని చెప్తుంది డాక్టర్. కారులో వెళ్తూ కౌశల్య సాత్వికను కోపడుతుంది. ఆఫీస్ అన్నీ ప్రభాస్ చూసుకుంటాడు, కానీ నువ్వు ఇంకా ఆఫీస్కి వెళ్ళడానికి లేదు, చాలా నీరసంగా ఉన్నావు, లోపల బేబీ ఎదగడం కష్టం, నువ్వు ఇలా అయితే నేను ప్రభాస్తో చెప్తాను అంటుంది. ప్లీజ్ అమ్మా, ఇప్పుడు ప్రభాస్తో చెప్తే మళ్ళీ ఎక్కువగా ఆలోచించి అసలు బెడ్డే కదలనీయడు, నేను చూసుకుంటాను కదా, ఆఫీస్కి అయితే వెళ్ళను, నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి నువ్వు వెళ్ళిపో అంటుంది సాత్విక. కౌశల్య సాత్వికని ఇంటి దగ్గర డ్రాప్ చేసి తను వెళ్ళిపోతుంది. ప్రభాస్ అప్పుడే వచ్చి సాత్విక రిపోర్ట్ అన్నీ చెక్ చేస్తాడు. డాక్టర్ గారు ఏమన్నారు అని అడుగుతాడు. బాగానే ఉంది, కొంచెం రెస్ట్ తీసుకోమని చెప్తుంది సాత్విక. కొంచెం కాదు, చాలా రెస్ట్ తీసుకోవాలి, ఆఫీస్ అవసరం లేదు, మీ అన్నయ్య నేను చూసుకుంటాం, నువ్వు టైంకి అన్నీ తిని నన్ను టెన్షన్ పెట్టద్దు అంటాడు ప్రభాస్. నేను ఒకటి అడగాలి అంటుంది సాత్విక. నాకు తెలుసు, చాలా రోజుల నుంచి అది మనసులో పెట్టుకున్నావు, అది నువ్వే చెప్పాలి, నేను ఇన్ని రోజులు ఆగాను, ఏమున్నా కానీ ఈ టైంలో అడిగి క్లియర్ చేసుకో ఆ సమస్య ఏంటో, అంతేగాని నువ్వు దాని గురించి టెన్షన్ పెట్టుకుని బేబీకి ఏమైనా అయితే మాత్రం ఊరుకోను అంటాడు. అందుకే అడుగుతున్నాను, టూ మంత్స్ బ్యాక్ మీకోసం ఒక అమ్మాయి వచ్చింది, మీరు అప్పుడు టూర్ వెళ్ళారు, మీ గురించి చెప్పుకుంటూ బాగా ఏడ్చింది, కానీ అసలు సమస్య ఏంటో చెప్పలేదు. ఏం చెప్పుకుంటూ ఏడ్చింది నా గురించి? అసలు ఆ అమ్మాయి ఎవరు, ఆ అమ్మాయి పేరేంటి, ఇవన్నీ కనుక్కున్నావా? చెప్పలేదు, కానీ మీ కాలేజ్ అప్పటి విషయాలు చెప్పి ఏడ్చింది. నాకు అర్థమైంది ఏంటంటే మీ కాలేజీలో ఉన్నప్పుడు మిమ్మల్ని బాగా ఇష్టపడింది తను. ఆ అమ్మాయి పేరేంటో తెలిస్తే చెప్పేవాడిని, నేనైతే ఎవరిని ప్రేమించలేదు, ఆ విషయం నీకు కూడా తెలుసు, కానీ ఒక అమ్మాయిని మాత్రం నన్ను ప్రేమించింది. నేను తనని రిజెక్ట్ చేసేసరికి ఇంకో అమ్మాయిని చంపేసి అది నా మీద వేశారు, ఆ విషయం నీకు తెలుసు కదా. ఆ విషయాలన్నీ నాకు తెలుసు, కానీ ఆ అమ్మాయి ఎవరో నాకైతే అర్థం కాలేదు. తన పిక్ ఉంది చూపించానా అని చెప్పి తన ఫోన్లో పిక్ చూపిస్తుంది. అప్పుడు గుర్తుకొస్తుంది ప్రభాస్కి ఆ అమ్మాయిని చూడగానే. తెలుసా ఈ అమ్మాయి అని అడుగుతుంది సాత్విక. తెలుసు, ఈ అమ్మాయి విక్రమ్ను చాలా ఇష్టపడింది, కానీ విక్రమ్ విషయాలు వేరే విధంగా ఉండేవి. విక్రమ్ డ్రగ్స్ అలవాటు పడి పిచ్చోడయ్యాడు కదా, నేను అతనికి ట్రీట్మెంట్ ఇచ్చాను, ఇప్పుడు మంచిగా అయ్యాడు, అతని కోసమే ఏడ్చినట్టుంది. విక్రమ్ అంటే ప్రాణం ఈ అమ్మాయికి, ఎలాగైనా విక్రమ్కి ఆ అమ్మాయినిచ్చి పెళ్లి చేయాలి అంటాడు. అయితే ఈ అమ్మాయి నా కోసం వస్తే నా మీద అనుమానం పడ్డావు కదా, అంతేనా నన్ను అర్థం చేసుకున్నది అని అంటాడు ప్రభాస్. నేను అంతగా ఏమీ అనుమానపడలేదు, కాలేజీలో ఉన్నప్పుడు ఏమైనా కొంచెం అనిపించింది అంతే. అంటే కొంచెం అనుమానం అయితే నా మీద వచ్చింది. రేపు ఇంకొక అమ్మాయి వస్తుంది, అనుమాన పడతావు కదా సాత్విక, ఇలాంటివన్నీ నీ మనసులో మైండ్లో నుంచి తీసే. నాకు ఏ అమ్మాయితోటి కాంటాక్ట్ లేదు, నిన్నే ఇష్టపడ్డాను, నీకోసమే వెయిట్ చేసి ఇద్దరం కలిసి పెళ్లి చేసుకున్నాం, ఎలాంటి ఆలోచన రానియకుండా నువ్వు బేబీ చాలా హెల్తీగా ఉండాలి అని చెప్తాడు. సాత్విక ప్రభాస్ గుండెలోని హత్తుకుని గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. తనకు కొంచెం రిలాక్స్గా అనిపిస్తుంది. ప్రభాస్ రెండు చేతులు సాత్వికని చుట్టేసి మరి కాస్త దగ్గరికి హత్తుకుని, ఇలాంటి పిచ్చి పనులు చేయకు, ఇంట్లోనే ఉండు, నాన్నను చూసుకుంటూ, నీకు ఎప్పుడైనా మీ అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలనిపిస్తే పంపిస్తాను, తీసుకుని వస్తాను. సిరిని కూడా తీసుకురావాలి అనుకున్నాను, కానీ ఇద్దరికీ కష్టమవుతుందని ఆగిపోయాను. సిరి ఇప్పుడు ఒంటరిగా ఉంటుంది, కొన్ని రోజులు సిరిని అలా వదిలేయండి, ఎందుకంటే వినిత ప్రభావం సిరి మీద పడుతుంది. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో తను టెన్షన్ తీసుకోకూడదు, కొంచెం వినితకి దూరంగా ఉంటేనే మంచిది అంటుంది సాత్విక.
కాసేపు సిరి వదిన దగ్గరికి తీసుకెళ్ళొచ్చు కదండి నన్ను, అక్కడ రెండు రోజులు ఉంటాను, నాతో పాటు మీరు ఉండండి అంటుంది. జర్నీ చేస్తే కష్టం కదా. సరే ఆలోచిస్తాలే, టెన్ మినిట్సే పడుతుంది మనకు సిరికి, దానికి కూడా జర్నీనేనా? లేదు, సిరితో రెండు రోజులు ఉండాలనుకుంటున్నాను అంటుంది. సరే అని చెప్పి ప్రభాస్ వాళ్ళ నాన్నకు చెప్పేసి సాత్వికని తీసుకుని సిరి ఫ్లాట్కి వెళ్తాడు. వెళ్ళేసరికి శ్రీమన్ వర్క్ చేసుకుంటూ కనబడతాడు. ప్రభాస్ని సాత్వికలను చూడగానే ప్రభాస్ దగ్గరికి శ్రీమన్ వెళ్ళి హక్ చేసుకుని కంగ్రాట్స్ అని చెప్తాడు. ప్రభాస్ కూడా హక్ చేసుకుంటాడు శ్రీమన్ని. సాత్విక దగ్గరికి వెళ్ళి నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు శ్రీమన్. సాత్విక, ఈ టైంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, మీ సిరి వదిన చెప్తే వినట్లేదు, ఇప్పుడు ఆ రూమ్లో పడుకుని ఉంది అని చెప్తాడు. అన్నయ్య, నాకు చాలా సంతోషంగా ఉంది, సిరిని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నావు, సిరి నీ ప్రేమను గెలుచుకుంది, మీరిద్దరు ఇలాగే సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. సాత్విక మాటలు ప్రభాస్ మాటలు విని సిరి మెల్లగా బెడ్రూమ్లో నుంచి లేచి వచ్చి హాల్లో కూర్చుంటుంది. సిరి రాగానే సాత్విక వెళ్ళి వదినా అని చెప్పి హగ్ చేసుకుంటుంది. సిరి ప్రభాస్ దగ్గరకు వచ్చి అన్నయ్య ఎలా ఉన్నారు అని అడుగుతుంది. మేం బాగున్నాంరా, నువ్వు సాత్విక ఇద్దరు జాగ్రత్తగా ఉండాలి, ఈ టైంలో ఎక్కువ టెన్షన్ పెట్టుకోకూడదు, నీ దగ్గరికంటే తీసుకొచ్చాను, ఇక్కడే రెండు రోజులు ఉంటుందట అంటాడు ప్రభాస్. సిరి నవ్వి thanks సాత్విక, మనిద్దరం కలిసే ఉందాం, ఏమీ ఇబ్బంది లేదు, అత్తయ్య కూడా మనతోనే ఉంటుంది. మరి మేము ఎక్కడుండాలి అంటాడు శ్రీమన్. అది తర్వాత విషయం రా, నాన్న ఒక్కడే ఉంటాడు, నే రెండు రోజులు సాత్విక ఇక్కడే ఉంటుంది, తర్వాత అక్కడికి వెళ్తాం అంటాడు ప్రభాస్. ఇంతలో సిరికి ఫోన్ వస్తుంది. శ్రీమన్ సిరి ఫోన్ తీసుకొచ్చి సిరి చేతికిస్తాడు. ఆ ఫోన్ నెంబర్ చూడగానే శ్రీమన్ వైపు చూస్తుంది సిరి. కొంచెం టెన్షన్ పడుతుంది ఆ ఫోన్ రాగానే. శ్రీమన్ సిరి దగ్గరకు వచ్చి ఏంటి నన్ను చూస్తున్నావు, ఫోన్ వస్తుంటే ఫోన్ చేసేది ఎవరు, లిఫ్ట్ చేయి అంటాడు. నేను బెడ్రూమ్లోకి వెళ్ళి లిఫ్ట్ చేస్తాను అంటుంది. మళ్ళీ అక్కడికి ఆయాసపడుతూ వెళ్ళాలా, ఇక్కడే ఫోన్ లిఫ్ట్ చేయి. అయినా ఎవరు ఫోను? సిరి ఇక్కడే మాట్లాడరా, రహస్యాలు ఏమున్నాయి అంటాడు ప్రభాస్. ఇద్దరు అనేసరికి సిరి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అవతల నుంచి సిరి ఎలా ఉన్నావురా అని అడుగుతాడు. బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు అని అడుగుతుంది. నాకేంట్రా పర్వాలేదు, నువ్వు ప్రెగ్నెంట్తో ఉన్నావట, కంగ్రాచులేషన్స్ అంటాడు. Thank you అని చెప్తుంది. నీ మీద డ్రగ్ కేసు ఉందంట, అది ఎలా అయినా నేను తీయిస్తాను, నువ్వేం టెన్షన్ పడకు ఈ టైంలో అని చెప్తాడు. సరే అంటుంది. మళ్ళీ టైం ఉన్నప్పుడు చేస్తాను రా అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. అంత కూల్గా మాట్లాడావు ఎవరు అని అడుగుతాడు శ్రీమన్. చెప్పడానికి ఇబ్బంది పడుతుంది సిరి. సిరి ఏంట్రా అంత ఇబ్బంది పడుతున్నావు, ఎవరై ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారా ఫోన్లో అంటాడు ప్రభాస్. లేదన్నయ్య, చేసింది లోకేష్ అంటుంది. శ్రీమన్ ప్రభాస్ ఇద్దరు ఒకటేసారి అరుస్తూ ఏంటి లోకేషా, నీకు ఫోన్ చేయడం ఏంటి? శ్రీమన్ సిరి దగ్గరకు వచ్చి లోకేష్ గాడు నీకు ఫోన్ చేయడం ఏంటి, నీ గురించి అడగడం ఏంటి, ఎప్పటి నుంచి చేస్తున్నాడు అంటుంది. ఒక్కసారి చేశాడు, మళ్ళీ ఇప్పుడు చేశాడు అంతే. అతను చాలా మంచివాడు, మీకెందుకు అంత కోపం వస్తుందో నాకు అర్థం కావట్లేదు.
సిరి, తెలివుండే మాట్లాడుతున్నావా? లోకేష్ గాడు మంచోడే కావచ్చు, కానీ శ్రీమన్ ఎంత దెబ్బ కొట్టాడో తెలుసు కదా. శ్రీమన్కి ఎలా ఉంటుందో తెలుసా? ఒకసారి ఆలోచించావా? ఆలోచించే వాడితో మాట్లాడుతున్నావా అని ప్రభాస్ కోపంగా అడుగుతాడు. అది కాదన్నయ్య, నేను అలా అనుకోలేదు. నేను హెల్ప్ చేశానని నాకు హెల్ప్ చేయడానికి వచ్చాడంతే. అంటే ఇక్కడ మేమిద్దరం చేతకాని వెదవల్లాగా కనపడుతున్నావా? వాడే వచ్చి చేయాలా హెల్ప్? ఇంకొకసారి వాడితో మాట్లాడితే బాగుండదు అని ప్రభాస్ సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సిరి శ్రీమన్ వైపు చూస్తుంది. శ్రీమన్ కళ్ళల్లో కోపంతో సిరిని చూస్తూ ఉంటాడు. సాత్విక అది చూసి, అన్నయ్య ఏదో తెలియక మాట్లాడింది, సిరి గురించి తెలుసు కదా, శత్రువులైనా దగ్గర తీసే మనస్తత్వం తనది. అలా అని వాడు నాకు ఎంత ద్రోహం చేశాడు అంటే వాడి కింద నేను చేతగాని వాడినా, వాడితో నా భార్య మాట్లాడుతుందని చెప్పి కోపంగా తన గదిలోకి వెళ్ళిపోతాడు శ్రీమన్. సాత్విక సిరిని గదిలోకి తీసుకెళ్ళి, నువ్వేం టెన్షన్ పడకు, అన్నయ్య కోపం కాసేపే ఉంటుంది, ఎవరికైనా బాధే కదా, అన్నయ్య ప్లేస్లో ఉండి ఆలోచించు అంటుంది. లేదు సాత్విక, నేను మీ అన్నయ్య దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి, తనేదో బాధపడుతున్నాడు, నేను మీ అన్నయ్య గదిలోకి వెళ్ళి వస్తాను అని చెప్పి శ్రీమన్ గదిలోకి వెళ్తుంది. శ్రీమన్ గదిలోకి వెళ్ళగానే శ్రీమన్ సిరిని చూసి, ఇలా గదులు తిరుగుతూ కూర్చుంటావా, రెస్ట్ తీసుకుంటావా అంటాడు శ్రీమన్. లేదండి, మీకు కోపం వచ్చింది అందుకే వచ్చాను. లోకేష్తో నేను కావాలని మాట్లాడలేదు, అతనే రెండుసార్లు ఫోన్ చేశాడు, అంతకు మించి నేనేం మాట్లాడలేదండి. ఇప్పుడు నేను అడిగానా? నేనేం మాట్లాడను, నువ్వు డెలివరీ అయ్యే వరకు ఒక్క మాట కూడా మాట్లాడను. కానీ వాడు నన్ను ఫుల్ ఫూల్ కింద జమ కడుతున్నాడు, వాడికి ఎంత ధైర్యం ఉంటే నా నీకు ఫోన్ చేస్తాడు. ప్లీజ్ గొడవలు వద్దండి, ఇంకొకసారి నేను మాట్లాడను, మనం ఎవరితో గొడవలు పెట్టుకోకూడదండి అంటుంది. అందుకేగా నేను ఇన్ని రోజులు సైలెంట్గా ఉంటున్నాను, నన్ను ఒక చేతకాని వాడి కింద జమ కట్టింది, నువ్వు కూడా అలాగే అనుకుంటున్నావు. శ్రీమన్ దగ్గరకొచ్చి సిరి ఏడుస్తూ, నేను అలా అనుకోలేదండి, ఎందుకు వినితతో నన్ను పోలుస్తున్నారు? ఏంటి ఏడుపు ఆపి సైలెంట్గా వెళ్ళి సాత్విక దగ్గర పడుకో, నేనేం మాట్లాడను, నీకు కూడా నాతో మాట్లాడడం ఇష్టం లేదు కదా, ఇద్దరం ఇదే ఇంట్లో ఒకరికొకరు మాట్లాడుకోవద్దు, నీ డెలివరీ అయ్యే వరకు నేనేం మాట్లాడను, కానీ నేను చెప్పింది మాత్రం చెయ్యి అంటాడు. అప్పటికే సిరికి చాలా ఆయాసపడుతుంది, టెన్షన్తో కొంచెం బీపీ పెరిగినట్టుగా అనిపిస్తుంది. శ్రీమన్ ఏం మాట్లాడకుండా సిరిని రెండు చేతుల్లో ఎత్తుకుని బెడ్ మీద పడుకోబెట్టి టాబ్లెట్ తీసిస్తాడు. టాబ్లెట్ వేసుకుని కాసేపు రిలాక్స్గా అలాగే పడుకుంటుంది సిరి. సిరి పక్కనే శ్రీమన్ కూర్చుంటాడు. కాసేపు అయ్యాక శ్రీమన్ గదిలో నుంచి సాత్విక దగ్గరకొచ్చి ఏమైనా తింటావారా అని అడిగి జ్యూస్ తీసుకొచ్చి సాత్వికకిస్తాడు. అన్నయ్య, సిరితో ఏమనకన్నయ్య, తను ఉన్న సిచ్యువేషన్ బాలేదు అంటుంది. నేనేం మాట్లాడలేదమ్మా, సైలెంట్గానే ఉన్నాను, నాకు కోపం నీకు తెలుసు కదా, అలాంటిది నేను ఎంత కంట్రోల్గా ఉంటున్నాను మీకెవరికీ తెలియట్లేదు అంటూ అటు వినిత టార్చర్ ఎక్కువైపోతుంది. నాకు తెలుసు అన్నయ్య, నేను అర్థం చేసుకున్నాను. అలా వినిత ఇంట్లోకి వచ్చి మన ఇంట్లోనే ఉంటూ ఎంత టార్చర్ చేసినా సైలెంట్గా ఉంటున్నావు అంటే ఏదో ఒక కారణం ఉందని అనుకుంటున్నాను. మీరిద్దరూ డెలివరీ వరకు నేనేం మాట్లాడను అంటాడు. ప్రభాస్ కోపంగా వెళ్ళిపోయాడు. కాసేపు అయినాక ఫోన్ చేయి, ఇంటికి రమ్మను. ప్రభాస్ రాకపోతే ఇప్పుడు సిరి డల్ అయిపోతుంది, తనకు కొంచెం బీపీ పెరిగింది, నేను ట్యాబ్లెట్ వేస్తే పడుకుంది, మళ్ళీ వాళ్ళ అన్నయ్యని చూడకపోతే అదే మనసులో పెట్టుకుంటుంది. సరే అన్నయ్య, నేను కాసేపు అయిన తర్వాత తనకు కోపం తగ్గిపోతుందిలే, అప్పుడు ఫోన్ చేస్తాను అంటుంది.
నువ్వు వచ్చి సిరి పక్కన రెస్ట్ తీసుకోరా, నాకు కొంచెం ఆఫీస్ వర్క్ ఉంది, నేను హాల్లో కూర్చొని వర్క్ చేసుకుంటాను అంటాడు. సరే అని సాత్విక మెల్లగా వెళ్ళి సిరి పక్కన పడుకుంటుంది. శ్రీమన్ హాల్లో కూర్చొని ల్యాప్టాప్లో తన ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. శ్రీమన్కి నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి. చూసుకుంటే ఫేస్బుక్ నుంచి వినిత తన ఫేస్బుక్లో శ్రీమన్ దిగిన ఫొటోస్ అన్నీ షేర్ చేస్తుంది. శ్రీమన్ అవన్నీ చూసి కోపంతో రలిగిపోతూ ఉంటాడు. శ్రీమన్ వెంటనే ప్రభాస్ కాల్ చేసి ఒకసారి ఇంటికి రమ్మని చెప్తాడు. ప్రభాస్ ఒక అరగంటలో శ్రీమన్ దగ్గరకు వస్తాడు. తన ఫేస్బుక్లో వినిత చేసిన పని చూపిస్తాడు. అసలు ఏంట్రా వినిత ఇలా చేస్తుంది అంటాడు ప్రభాస్. శ్రీమన్, నువ్వెలా సైలెంట్గా ఉంటే ఇక వినిత ఆగేటట్లేదురా, నువ్వు ఏదో ఒక నిర్ణయం గట్టిగా తీసుకో అంటాడు ప్రభాస్. వీళ్ళిద్దరూ డెలివరీ అయ్యే వరకు ఆగుతున్నాను రా, సిరి మీద కూడా కేసు ఉంది, ఇవన్నీ ఆలోచిస్తున్నాను. సరే వాళ్ళిద్దరూ పడుకున్నారా, నువ్వు ఇంట్లో ఉండు, నేను ఇప్పుడే వస్తా అని చెప్పి వెళ్తాడు. శ్రీమన్ వినిత దగ్గరికి వెళ్ళిపోవడం పోవడమే వినిత చెంప మీద పగలకొడతాడు. ఎంత పొగరే నీకు, అన్ని దెబ్బలు కొట్టినా నీకు బుద్ధి రావడం లేదు, ఫేస్బుక్లో మనిద్దరి ఫొటోస్ ఎందుకు అప్లోడ్ చేశావు అని అడుగుతాడు. మనిద్దరం భార్యాభర్తలం కాబట్టి ఫొటోస్ పెట్టాను, దాంట్లో తప్పే ఉంది అంటే లోకేష్తో ఉన్నప్పుడు ఫొటోస్ పెట్టుకున్నారా, నేను లోకేష్తో ఉన్న ఫోటోలు పెట్టాలా, అప్పుడు అందరూ ఎవరు నీ భర్త ఎవరు నీ భర్త ఇద్దరిలో అని అడుగుతారు, అప్పుడు ఓకేనా నీకు? వినిత శ్రీమన్ దగ్గరకు వచ్చి, శ్రీమన్ కూల్గా ఉండు, ఒకసారి ఆలోచించు, నన్ను ఇష్టపడ్డప్పుడు ఎలా ఉండేది, నా మీద ప్రేమ, అది గుర్తు చేసుకోవా ఒకసారి అన్నా. అవన్నీ గుర్తు చేసుకునే అంత ఓపిక నాకు లేదు, నాకు మనసు కూడా లేదు. I hate my wife అని ఎందుకన్నానో తెలుసా? ఒక మగాడి భార్య అంటే ఎంత విరక్తి చెందాలో నువ్వు అలాగే చేస్తావు, అందుకే I hate my wife అని అన్నాను. నీలాంటి భార్య ప్రతి మగవాడికి దొరికితే భార్య అన్న పదానికే ద్వేషిస్తూనే ఉంటాడు. నేనేం చేశాను? ఒక తెలియక తప్పు చేశాను అంతే, అది సర్దిద్దు సరిదిద్దుకుందామని వచ్చాను. తెలియక చేసింది కాదు, నువ్వు చేసింది చిన్న తప్పు కాదు, నువ్వు చేసింది పెద్ద తప్పే. ఒక పెళ్ళైన అమ్మాయి అయి ఉండి ఇంకొక మగాడి మీద ఆశపడడం చాలా పెద్ద తప్పు, అది మొదటి తప్పు. నీ కడుపులో నా బిడ్డను మోస్తూ కూడా చంపాలని చూసావు, అది రెండో తప్పు. అతనితో వెళ్ళిపోయావు, మూడో మూడు తప్పులు చేశావు. ఏ ఆడది చేయలేని మూడు తప్పులు చేశావు. అప్పుడు ఆ భర్త పరిస్థితి ఏంటి ఒకసారి ఆలోచించు. లోకేష్ నాకు క్లాస్మేట్. అప్పుడు నాకు లోకేష్ అంటే కొంచెం ఇంట్రెస్ట్గా ఉండేది. ఆయన ఎవరిని పట్టించుకునేవాడు కాదు. నేను వదిలేశాను. సడన్గా అక్కడ కనిపించాడు. అక్కడ కనిపిస్తే వాడి మీదకు మనసు ఎలా పోతుంది? నేను కూడా అంతే. అదే ఒక అమ్మాయితో మీరు అలా వెళ్ళిపోతే ఏమంటారు? ఎవరు తప్పు చేసినా తప్పు తప్పే, మగాడు చేసినా ఆడది చేసినా ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఎవరి దారి వాళ్ళు చూసుకుంటే మంచిది. నేను సిరిని పెళ్లి చేసుకున్నాను, సిరితోటి ఉంటాను. నువ్వు లోకేష్తో వెళ్ళిపో, లోకేష్ తోటే ఉండు, నార్మల్గా ఉండి వెళ్ళిపోయే మార్గం ఆలోచించు. కోర్టు కేసు అంటే నేను చూసుకుంటాను అంటాడు. నేను చనిపోయినా సరే నేను మాత్రం నీకు విడాకులు ఇవ్వను. నాకు నాకు కొడుకు కావాలి, నువ్వు కావాలి అంటుంది. నీకు నా కొడుకుతో పని లేదు, లోకేష్తో ఉంటే నీకు పిల్లలు పుడతారు, అప్పుడు మీరిద్దరు హ్యాపీగా ఉండండి. నేను భరిస్తున్నానంటే చేతకాని వాడిని అనుకోకు, ఓపిక పడుతున్నానంతే. ఓ సిరి నచ్చిందా? సిరి ఇంకొకరితో బిడ్డను కన్నది కదా, మరి ఆమెను ఎలా స్వీకరిస్తున్నావు భార్యగా? స్వీకరిస్తాను, ఎందుకంటే ఆమె అన్నిట్లో నిజాయితీగా ఉంది. ఆమెకి పెళ్లి కాలేదు. అంటే పెళ్లి కాకుండానే తల్లి అయిందా సిరి?
నవ్వుతాడు శ్రీమన్. పెళ్లి కాకుండా తల్లి కావద్దని రూలేం లేదు కదా, ఆమె దత్తత తీసుకుంది, కన్న కొడుకులా పెంచుకుంటుంది, నీకు నాకు సంబంధం లేదు ఈ విషయంలో అని అంటాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.